పట్టుకోడ పట్టుకో.
చేపల కూర అయితే చేసుకోబోతున్నాం ఫ్రెండ్స్. నేను మా పిల్లలు ఇద్దరు కలిసి చేపలు తీసుకొని అయితే వచ్చినాం. చేపలు తీసుకొని అయితే వచ్చినాం. చేపలు అయితే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఫ్రెష్గా బతుకునే చేపలు తీసుకొని అయితే వచ్చినాం. 2 కిలోల చేపలు అయితే తీసుకొని వచ్చినాం. ఇంటి దగ్గర మా కవిత అయితే మసాలాలు అన్నీ అయితే రెడీ చేస్తుంది చేపల కూరకు. ఉల్లిగడ్డ మిక్సీకి అయితే వేస్తుంది. మా వాడు చింతపండు అయితే నానబెట్టిన చింతపండు అయితే తీసుకోబోతున్నాడు. అన్నిటికీ మిక్సీకి అయితే వేసేసింది. మొత్తాన్ని మిక్సీ పట్టింది. ఆ తర్వాత కారము మసాలాలు అయితే యాడ్ చేస్తుంది. కొబ్బరి పొడి మసాలా అయితే మనం మిక్సీ కట్టిన మసాలాను పసుపు సరిపడా పసుపు అయితే యాడ్ చేస్తున్నది. తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసింది. కొద్దిగా చింతపండు వాటర్ అయితే యాడ్ చేసుకున్నది. మొత్తం అయితే మిక్సీకి అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. వచ్చింది కొంచెం టైట్గా ఉంది కాబట్టి ఇంకా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని మిక్సీ పట్టేస్తుంది. పక్కన మొత్తాన్ని అయితే కడిగేసిన ఫ్రెండ్స్ చేపలను. గిన్నె అయితే పెట్టుకున్నాం. సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసుకొని మనకు అందులో అల్లం వెల్లుల్లి అయితే ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక అల్లం అయితే యాడ్ చేసింది. అల్లాన్ని అయితే బాగా మరిగించుకుందాం కలర్ వచ్చే వరకు. ఆ తర్వాత మిశ్రమం అయితే వేసుకుంటున్నాం మనం. మిక్సీ పట్టిన మిశ్రమం అయితే చేపల కర్రీలోకి కొద్దిగా నూనెలో అయితే వేయించుకున్నాం ఫస్ట్ మిశ్రమాన్ని
ఇంకా అన్ని దగ్గరనే.
పసరు పసరు వాసవానికి ఫ్రెండ్స్. ఆ తర్వాత సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి మనం.
కారము.
కొంచెం అయితే పసరు వాసన పోవడానికి కొంచెం ఆయిల్ అయితే మనం ఫ్రై చేసుకుందాం.
ఆయిల్లో ఫ్రై అయితే అవుతుంది, కొంచెం ఉడికేస్తుంది ఆయిల్ అయితే. సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకుందాం మనం. ఇప్పుడు చేపల కర్రీలోకి మరి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకుందాం మొత్తాన్ని.
కొన్ని
సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. చేపల పులుసు అంతా బాగా ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఈ పక్కల అన్నం అయితే పెట్టింది మా పెద్దోడు. చేపల పులుసు అయితే ఉడికేసింది ఫ్రెండ్స్, చేపల పులుసు.
ఏం తెచ్చిన?
ఈ పక్కన మా చిన్నోడు, ఈ పక్కన అన్నం అయితే ఉడికేస్తుంది. ఈ పక్కల చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చేపల పులుసు బాగా కొంచెం ఉడికి దగ్గరికి అయినాక మనం చేపలు అయితే యాడ్ చేసుకోవాలి.
అన్నం మెత్తగా అవుతుంది.
అన్నం అయితే రెడీ అయిపోతుంది. పక్కన అన్నం అయితే రెడీ అయిపోయింది. అన్నాన్ని అయితే ఉంచేస్తుంది. చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ మనకు. ఇప్పుడైతే చేపలు అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు చేపలు అయితే యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చేపల పులుసు అయితే ఉడికేసిన దగ్గరికి అయితే అయింది కాబట్టి మనం చేపలు అయితే యాడ్ చేసుకుందాం.
ఏ ఎవరు?
చేపలు అయితే మొత్తాన్ని అయితే చేస్తుంది కవిత. మొత్తాన్ని అయితే చెక్ చేసుకుందాం. ఇప్పుడు మనం చేపల పులుసులోకి సరిగ్గా ఉడికేటట్టు మనం చెక్ చేసుకుందాం ఫ్రెండ్స్.
మొత్తాన్ని సెట్ చేసుకున్నాం. చేపలు ఉడికే వరకు అయితే ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందాం ఫ్రెండ్స్ చేపల కర్రీని. ఈ పక్కన అన్నం అయితే రెడీ అయిపోయింది. ఒక 5 నిమిషాల పాటు చేపల కర్రీ అయితే ఉడికించుకుందాం. ముక్కలు తిప్పేసుకున్నదంటే కింద మెనకైతే తిప్పేసుకోవాలి, ఏమైనా ఉడకని ఉంటే చూసుకొని. ఫ్రెండ్స్ మనకు చేపల కూర అయితే రెడీ అయిపోతుంది. చేపల కూర అంటే ఎంతమందికి ఇష్టం మనకు కామెంట్ రూపంలో తెలియదు ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ అయితే వేసుకోండి. ముందుగా ఛానల్ చూస్తున్నైతే సబ్స్క్రైబ్ అయితే మా ఛానల్ ముందుగా చూస్తున్నైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ ఉడికేసిపోతున్నాయి. చేపల కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ మనకు. ఓకే ఫ్రెండ్స్, చేపల కూర అయితే రెడీ అయిపోయింది మనకు. ఇప్పుడు టేస్ట్ అయితే చేసేద్దాం, ఏ విధంగా ఉందో చేపల కర్రీ. పక్కన అన్నం కూడా రెడీ అయిపోయింది మనకు వేడివేడిగా. ఇంకా ఫ్రెండ్స్ టేస్ట్ అయితే చేసేస్తున్నాం. చేపల కూర అయితే సూపర్ వచ్చింది ఫ్రెండ్స్.